Welcome to Suryakiran real estate. ఈ రోజు మీకోసం చాలా తక్కువ ధరలో ఇండిపెండెంట్ హౌస్ అయితే తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఇది చాలా మంది అడుగుతున్నారు, తక్కువ ధరలో ఇండిపెండెంట్ హౌసెస్ మేము చూస్తున్నాం, మాకు అట్లాంటి వీడియో పోస్ట్ చేయండి అని అడుగుతున్నారు. అలాంటి వీడియోను తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఇది హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ గల independent house, just thirty eight lakhs మాత్రమే తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఇది ముప్పై ఎనిమిది లక్షలు ఫిక్స్డ్ ప్రైస్ ఫ్రెండ్స్. ఇది ఇలాగే ఉంటుంది. ఇది వచ్చేసి మనం చూసేది వచ్చేసి ఇది hundred square yards north face. ఇది నలభై ఐదు లక్షలు ఫ్రెండ్స్. ఇది ముప్పై ఎనిమిది లక్షల నుంచి మన దగ్గర స్టార్ట్ ఉంది. ఇది వచ్చేసి మనము వంద గజాలు నార్త్ ఫేస్ నలభై ఐదు లక్షల నుంచి స్టార్ట్ ఉంది. ఈ ప్రాపర్టీ ఎక్కడ ఏంటి అనేది పూర్తి వివరాలు చెప్తాను. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవారు please like, share and subscribe చేసుకోండి ఫ్రెండ్స్. ఇంటికి సంబంధించి ఇంటి ముందు ఇరవై ఐదు ఫీట్ల రోడ్డు, బోరు, సంపు అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది మనకి వచ్చేసి పవరు ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇదే హౌస్ చూడండి. ఇది ఇండియన్ టేకుడ్ డోర్. ఇది మెయిన్ ఎంట్రన్స్. ఇది నార్త్ వైపు నుంచి ఉంటుంది. ఈ బిల్డింగ్ వచ్చి నార్త్, ఎంట్రన్స్ కూడా నార్త్ ఈస్ట్ కార్నర్ రెండు వైపుల డోర్స్ అయితే ఇవ్వడం జరిగింది. చూడండి, fall ceiling, fall ceiling lights మంచి కలర్స్ తో చాలా అట్రాక్టివ్ ఉంటుంది. కింద మంచి టైల్స్ అయితే యూజ్ చేయడం జరిగింది చూడండి. బ్రాండ్ న్యూ గల ఇండిపెండెంట్ హౌస్ ఫ్రెండ్స్. ఇది హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ గల ఇండిపెండెంట్ హౌస్. ఇది వచ్చేసి నలభై ఐదు లక్షలు. ఇది నెగోషియబుల్ ప్రైస్ ఫ్రెండ్స్. ఇది మన దగ్గర ముప్పై ఎనిమిది లక్షల నుంచి స్టార్ట్ ఉంది. వంద గజాల ఇల్లు ముప్పై ఎనిమిది లక్షల నుంచి స్టార్ట్ ఉంది మన దగ్గర. ఇది చూడండి, ఇది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ లో కూడా మనకి fall ceiling, fall ceiling lights మంచి కలర్స్ తో చాలా అట్రాక్టివ్ ఉంటుంది. మనకి మంచి టైల్స్ అయితే యూజ్ చేయడం జరిగింది చూడండి. వెంటిలేషన్ కూడా పర్ఫెక్ట్ వెంటిలేషన్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది బ్రాండ్ న్యూ గల ఇండిపెండెంట్ హౌస్ అయితే సేల్ కి వచ్చింది ఫ్రెండ్స్. ఇది ఇది ఎక్కడ ఏంటి అనేది మీకు పూర్తి వివరాలు లాస్ట్ లో చెప్తాను ఫ్రెండ్స్. ఇది దీని ప్రైస్ వచ్చి మనకి నలభై ఐదు లక్షలు, వంద గజాలు ఫ్రెండ్స్. ఇది వంద గజాల ఇల్లు నలభై ఐదు లక్షలు. మన దగ్గర ఇక్కడ ఈ లొకాలిటీలో మాత్రం ముప్పై ఎనిమిది లక్షల నుంచి స్టార్ట్ ఉంది. ఫిక్స్డ్ ప్రైస్ అది ముప్పై ఎనిమిది లక్షలు అనేది ఫిక్స్డ్ ప్రైస్. అక్కడి నుంచి మనకి వంద గజాలు అనేవి స్టార్ట్ అవుతాయి ఫ్రెండ్స్. ఇది యాభై లక్షల దాకా ఉన్నాయి మన దగ్గర. పెద్ద సైజు కావాలంటే నూట ముప్పై మూడు గజాలు యాభై ఆరు లక్షలకు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్ ఈ లొకాలిటీలోనే. మనకి మంచి ప్రైమ్ లొకాలిటీ, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది మనకి వాటర్ గిట్ల అన్నీ వచ్చేస్తాయి. మనకి మున్సిపల్ వాటర్ ఉంది అండ్ ప్లస్ బోర్ ఉంది, సంప్ ఉంది, అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది ఇది పూజ రూము, కిచెన్ అయితే ఇవ్వడం జరిగింది చూడండి. ఇది పూజ రూము, కిచెన్ లో ఉంది. ఇది కిచెన్. హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ గల ఇండిపెండెంట్ హౌస్ మనకి ముప్పై ఎనిమిది లక్షల నుంచి స్టార్ట్ ఉంది ఫ్రెండ్స్. ఇది చూడండి ఎంత నీట్గా కన్స్ట్రక్షన్ చేశారో. ఇలాగే ఉంటుంది. థర్టీ ఎయిట్ ల్యాక్స్ హౌస్ కూడా ఇలాగే ఉంటుంది. కాకపోతే అది వెస్ట్ ఫేస్లో ఉంటుంది. ఇది నార్త్ ఫేస్ నలభై ఐదు లక్షలు ఫ్రెండ్స్. ఇది వెస్ట్ ఫేస్ అనేది ముప్పై ఎనిమిది లక్షలు ఫిక్స్డ్ ప్రైస్ ఫ్రెండ్స్. ఇది సెకండ్ బెడ్రూమ్. ఇందులో కూడా fall ceiling, fall ceiling lights, మంచి పర్ఫెక్ట్ వెంటిలేషన్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఈ ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి మనకి ఉప్పల్కి దగ్గరలో, ఉప్పల్ నుంచి జస్ట్ మనకి పద్నాలుగు కిలోమీటర్ల డిస్టెన్స్లో మన ఘట్కేసర్ మున్సిపాలిటీ కింద వస్తుంది ఫ్రెండ్స్. ఇదంతా కూడా మున్సిపాలిటీయే. మన వెంచర్ వేసింది జీపీ వెంచర్. మున్సిపాలిటీ పర్మిషన్ వచ్చేసి మున్సిపాలిటీ పర్మిషన్లో అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. అన్ని బ్యాంకుల నుంచి లోన్ వస్తుంది ఫ్రెండ్స్. ఇది దీని ప్రైస్ వచ్చి మనకి నలభై ఐదు లక్షల ఇండిపెండెంట్ హౌస్. ఇది నార్త్ ఫేస్ గల ఇండిపెండెంట్ హౌస్. ఇది నలభై ఐదు లక్షలు, అన్ని బ్యాంకుల నుంచి లోన్ వస్తుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నవారు స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ని మీరు కాంటాక్ట్ చేయండి. అలాగే మీరు ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే కూడా మా ఛానల్ నుంచి మేము ప్రమోషన్ చేస్తాం, కాల్ చేయండి. ఈ ప్రాపర్టీ లొకేషన్ వచ్చి ఉప్పల్ నుంచి పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో ఘట్కేసర్లో ఉంది ఫ్రెండ్స్. ఇది వరంగల్ హైవేకి ఎగ్జాక్ట్ గా రెండు కిలోమీటర్ల దూరంలోనే ఈ ప్రాపర్టీ లొకేటెడ్ అయ్యింది. మంచి బ్రాండ్ న్యూ గల ఇండిపెండెంట్ హౌస్ ఫ్రెండ్స్. ఇది అన్ని ఫెసిలిటీస్ అవైలబుల్లో ఉంటాయి మనకి. Schools, colleges, shops, medical shops, hospitals అన్ని అన్ని కూడా మనకి అవైలబుల్లో ఉంటాయి. వాకబుల్ డిస్టెన్స్ లోనే ఇవన్నీ కూడా మనకు దొరుకుతాయి. ఇలాంటి లొకాలిటీలో చాలా తక్కువ ధరలో ఇండిపెండెంట్ హౌస్ అయితే తీసుకొచ్చాను. ముప్పై ఎనిమిది లక్షల నుంచి స్టార్ట్ ఉంది. ఇక్కడ కామన్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. పైకి వెళ్ళడానికి గ్రానైట్ ఫినిషింగ్, స్టీల్ రాడ్స్ ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. మంచి బ్రాండ్ బ్రాండెడ్ మెటీరియల్ అయితే యూజ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది బిల్డర్ వచ్చేసి దీని ప్రైస్ మనకి ముప్పై ఎనిమిది లక్షల నుంచి మనకి యాభై లక్షల దాకా ఉన్నాయి ఫ్రెండ్స్, అవైలబుల్లో ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్నవారు స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ మీరు కాంటాక్ట్ చేయండి. అలాగే మీరు ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే కూడా మా ఛానల్ నుంచి మేము ప్రమోషన్ చేస్తాం, కాల్ చేయండి. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి. మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ కోసం వెంటనే మా ఛానల్ని ఫాలో చేయండి friends. Thank you, thank you so much my dear friends.